మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ,
పాకిస్తాన్పై ముప్పెట్ట దాడి, వీసా సేవలన్నీ రద్దు చేసిన భారత్, దౌత్యవేత్తకు సమన్లు నోటీసు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడైతే జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే ఉగ్రదాడి అయితే జరిగింది కదా, ఇప్పుడు అందుకోసం అయితే ఇందులో అయితే చాలా కంట్రీస్ అయితే స్పర్శ అంటే ఇప్పుడు అలర్ట్ అయితే అయిపోయాయి ఈ పాకిస్తాన్ దాడి వల్ల అయితే. ఇప్పుడు పాకిస్తాన్ అడిగితే అయితే ఇది మేము చేయలేదని అయితే చెప్పింది. ఇప్పుడు ఒక మీటింగ్లో, నిన్న మీటింగ్లో అయితే నరేంద్ర మోదీ గారు బీహార్లో అయితే ఏం చెప్పారు, ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఇండియాకి వచ్చిన వాళ్ళని అయితే మళ్ళీ అయితే తిరిగి పాకిస్తాన్కి అయితే పంపిస్తాం, ఇప్పుడు వీసాస్ని అయితే ఇక రద్దు చేస్తాం పాకిస్తాన్లకైతే అని అయితే చెప్పారు నరేంద్ర మోదీ గారు అయితే. మేడిగడ్డ ఏడో బ్లాక్కు పూర్తిగా తొలగించాల్సిందే, 3 బ్యారేజీల డిజైన్ల పునర్పరిశీలన అవసరం. ఇదైతే దేని గురించి అంటే మేడిగడ్డ డ్యామ్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు దీంట్లో అయితే ఇప్పుడు 7 బ్లాక్స్లను అయితే తీసేస్తారంట. ఇప్పుడు ఇంకా 3 బ్యారేజీల డిజైనర్లను అయితే మళ్ళీ అయితే పిలిచి అయితే దాన్ని అయితే కరెక్ట్గా ఉందా లేదంటే చెక్ చేపిస్తారని అయితే ఇచ్చారు. తెలంగాణ గుండె ధైర్యమే కేసీఆర్. ఏదో ఒక మీటింగ్లో అయితే కేసీఆర్ గారు అయితే ఇట్లయితే అంటున్నారు. కేటీఆర్. ఎరుపెక్కుతున్న కర్రెగుట్టలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఆ వార్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు అయితే హెలికాప్టర్లు అయితే సోల్జర్స్ని అయితే పంపిస్తున్నారు.
Pak shuts airspace, snaps trade relations with India. Now Pakistan was attacked on our India, so now the India members are saying, our Prime Minister Narendra Modi is saying that we will stop the visas for the Pakistan. Attackers will be punished beyond their imagination. This is told by our Prime Minister Narendra Modi about the paying of tributes. Tourist taken to meadow without police permission. 12 killed in Russia's deadliest Attack on Ukraine capital city. This is about the now Ukraine was attacked on Russia, so now the Russia was got anger and attacking on the capital city of Ukraine. 7 students end life within 24 hours of inter-exam results. This is about the TSBIE. TSBIE means Telangana State Board of Intermediate Education. Mercury breaches 45% in 45 degrees Celsius in 4 Telangana districts. Heat wave warning issued.
నా ప్రతిభ పేజ్. పరిసరాల్లో పొంచి ఉండే ప్రమాదం. ఇదైతే కొన్ని హౌజెస్ ఇంకా ఇప్పుడైతే మనకి సమ్మర్ సీజన్ హీట్ వేవ్ అనేసి చాలా అయితే వస్తాయి. ఇప్పుడు ఇలాగైతే ఫ్యాక్టరీస్ నుంచి పొగలు ఇంకా ఫారెస్ట్ ఫైర్స్ జరిగే అవకాశాలు అయితే చాలా అయితే ఉన్నాయి. ఇంకా మనకి కార్ నుంచి వచ్చే పొల్యూషన్ అయితే ఇప్పుడు ఈ సమ్మర్ అయితే మనకు కష్టం, ఎందుకంటే యూజర్స్ కూడా అయితే చాలా అయితే ఉన్నారు. ఆంగ్లేయులపై గోండుల గెరిల్లా తంత్రం. ఇదైతే అప్పట్లో అయితే ఆంగ్లేయులు అంటే ఇప్పుడైతే బ్రిటిషర్స్. ఇదైతే ఆంగ్లేయులు అంటే బ్రిటిషర్స్ అయితే మనకి ఇండియాకి అయితే వచ్చినప్పుడు అయితే గోండులు అంటే ఇదైతే ఒక ట్రైబల్ గ్రూప్ పేరు గోండులు అనేది, గోండ్ జనజాతీస్ ఇదైతే ఉంటాయి. ఇలా అయితే ఇప్పుడు అప్పట్లో అయితే బ్రిటిష్ వాళ్ళు అయితే ఏం చేశారు, మొత్తం ఇండియాని అయితే ఆక్రమిస్తున్న క్రమంలో అయితే వీళ్ళ ప్లేసెస్కి అయితే వెళ్ళారు. ఇప్పుడు గోండులు అయితే ఏం చేశారు, వాళ్ళని అయితే వాళ్ళ వెపన్స్ అయితే చంపేశారు. దాన్ని అయితే గొరిల్లా ప్రకారం అయితే వాళ్ళని చంపేశారని అయితే చెప్తున్నారు ఇక్కడ.
6 out of 10 families cancel Kashmir travel plans survey. This is about the United Against Terror. Now 6 out of means 6 members of 6 families and 10 families are cancelling for the will not take any tourist member to the any places. HMR to launch Tutem mobile app to embolden women's safety. This is about the TUTEM. Now TUTEM means Technologies for Urban Transit to enhance mobility and safe accessibility. Five held in children trafficking case.
This is about the children kidnapping case. Totally 5 members were arrested.
Editorial page. మెరికల్లాంటి అధ్యాపకులతోనే వర్సిటీలకు వైభవం. ఏ విశ్వవిద్యాలయానికైనా అధ్యాపక సిబ్బందే మూల స్తంభాలు. విద్యా బోధన, పరిశోధనలు, విద్యార్థుల ఎంపిక, పాఠ్య పరీక్ష ప్రణాళికల రూపకల్పనలో వీరు కీలక పాత్ర పోషిస్తారు. వివిధ రంగాల్లో పరిశోధనలతో సామాజిక ప్రగతికి, దేశాభివృద్ధికి పాటుపడతారు. వైవిధ్యానికి, ప్రతిభకు పట్టం కడుతూ మెరికల్లాంటి అధ్యాపకులను శాశ్వత ప్రాతిపదికన నియమించుకుని పరిశోధనలకు ఊతమిచ్చినప్పుడే సుస్థిర ప్రగతి సుసాధ్యం. ఇదైతే దేని గురించి అంటే వర్సిటీస్, ఇప్పుడు యూనివర్సిటీస్, వర్సిటీస్, కాలేజెస్ అయితే ఇదైతే ఒక 10th అయిపోయాకైతే ఫస్ట్ స్టెప్ అనేది సక్సెస్ కోసం అయితే. ఇందులో అయితే గుడ్ లెక్చరర్స్ ఇంకా ప్రొఫెసర్స్, టీచర్స్ వీళ్ళతో అయితే వాళ్ళ బ్యాక్ బోన్, అంటే ఇప్పుడు స్టూడెంట్స్ బ్యాక్ బోన్ వీళ్ళైతే. ఇప్పుడు వాళ్ళు కరెక్ట్గా నేర్పిస్తే ఇంకా ప్రాక్టికల్స్ లాంటివి ల్యాబ్స్లో పరికరాలతో అయితే ఇంకా ఇన్నోవేషన్స్ ఇలా చేపిస్తే అయితే వాళ్ళైతే డెవలప్ అయితే అవుతారు. ఇలా డెవలప్ అయినప్పుడు అయితే వాళ్ళకి మంచి జాబ్స్ అనేది అయితే దేశాభివృద్ధికి అయితే తోడ్పడుతుంది. దాని గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇంకా అయితే వీళ్ళు చేయడం వల్ల అయితే నెక్స్ట్ వీళ్ళు చేయలేకపోయింది, ప్రొఫెసర్స్ చేయలేకపోయింది అయితే వాళ్ళ స్టూడెంట్స్ అయితే చేయిస్తారు. ఇంకా వాళ్ళు ఇందులో అయితే టీచర్స్ అయితే మంచి స్టూడెంట్స్ని ఇంకా వాళ్ళ ఇన్నోవేషన్స్కి తోడ్పడతారు టీచర్స్ అనే వాళ్ళైతే. పరిమిత కాలంతో అనర్థాలు, కృత్రిమ మేధతో పోటీ, మూడంచెల్లో ఎంపిక. ఇదైతే కృత్రిమ మేధతో పోటీ అంటే ఇప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్తగా తయారు చేయడం, దానికన్నా ఫ్యూచర్ ఇన్నోవేషన్ చేయడం అలా. ఇంకా పరిమిత కాలంతో అనర్థాలు, ఇంకా కొన్ని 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 స్ట్రగుల్స్ కూడా అయితే పడే అవకాశాలు కూడా అయితే ఉంటాయి. ఇంకా మంచి స్టూడెంట్స్ని ఎంపిక చేయడం లాంటివి కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, చిచ్చు పెట్టేందుకే పాశవిక దాడులు. రాజ్యాంగంలోని 370వ అధికరణ రద్దు తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ క్రమేపీ తెరిపిన పండుతోంది. ఉగ్రవాద కార్యకలాపాలు తగ్గుముఖం పట్టాయి. కాశ్మీర్ లోయలో ప్రశాంత పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇంతలోనే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మళ్లీ పంజా విసిరారు. పర్యాటకులే లక్ష్యంగా పహల్గాంలో భయానక దాడికి తెగబడ్డారు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఆర్టికల్ 370 ఇదైతే మన కాన్స్టిట్యూషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇదైతే జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి. అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అయితే ఈ ఆర్టికల్ 370 ఏం చెప్తుందంటే జమ్మూ అండ్ కాశ్మీర్ మన స్టేట్ అయితే కాదనేది చెప్తుంది. దాన్ని అయితే రద్దు చేసేసారు ఆర్టికల్ 370. ఆ తర్వాత దాన్ని అయితే జమ్మూ అండ్ కాశ్మీర్ మన స్టేట్లో అయితే మన కంట్రీలో అయితే కలిపారు. కలపడం వల్ల అయితే ఫస్ట్లో ఒక మెల్లగా అయితే ఏం ఉగ్రవాదాలు జరగకుండా, దాడులు జరగకుండా అయితే జరిగాయి. ఇప్పుడు టూరిస్ట్ వాళ్ళని వచ్చేదాకా వాళ్ళైతే ఓపిక బట్టి అయితే ఇప్పుడు టూరిస్ట్ వాళ్ళైతే పెరగడం వల్ల అయితే దాడులు అయితే వాళ్ళైతే స్టార్ట్ చేశారు పాకిస్తానీయన్స్ అయితే. ఇప్పుడు చేయడం వల్ల అయితే చాలామంది అయితే ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఇందుకోసం అయితే ఇందులో మన ఇండియా కూడా అయితే ఇండియా ఇంకా ఇజ్రాయిల్ కొన్ని దేశాలు అయితే సపోర్ట్ అయితే ఉన్నాయి మన ఇండియాకి అయితే. అస్థిరపరిచే కుట్ర ఇదైతే పాకిస్తాన్ ఒక కుట్ర లాంటిది చేస్తూనే అయితే మనకి ఇందులో అయితే మాకు ఎలాంటి తోడ్పాటు లేదని అయితే మన ఇండియన్స్కి అయితే చెప్తుంది. ఐక్యతతోనే భద్రత. ఇదైతే ఇప్పుడు అన్ని కంట్రీస్ ఇంకా మనం కరెక్ట్గా నడుచుకుంటే అయితే దాన్ని అంటే ఇప్పుడు కరెక్ట్గా అంటే ఈ అటాక్ జరిగిన తర్వాత అయితే ఒక మంచి మిషన్తో అయితే దాన్ని అంతం చేయొచ్చు ఉగ్రవాదులను అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ఏఐపై కాసుల వాన. కృత్రిమ మేధ వినియోగం ప్రస్తుతం అన్ని రంగాల్లో విస్తరిస్తోంది. జనజీవితాల్లో విస్తృత మార్పులను సాకారం చేసే ఈ సాంకేతికతకు ఊతమిచ్చేందుకు ప్రైవేటు పెట్టుబడులు పెద్ద మొత్తంలో అందివస్తున్నాయి. ఈ విషయంలో అమెరికా అగ్రభాగాన నిలుస్తోంది. తరువాతి స్థానం చైనాదే. కానీ రెండు దేశాల మధ్య భారీ వ్యత్యాసం నెలకొంది. నిరుడు ఏఐలో అమెరికాలోకి ప్రవహించిన ప్రైవేటు పెట్టుబడులు చైనాతో పోలిస్తే 12% 12 రెట్లు ఎక్కువ. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే అన్ని కంట్రీస్ అయితే దాదాపు అయితే ఏఐని అయితే యూజ్ చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అయితే మన ఇండియా కూడా అందులో. ఇప్పుడు పాకిస్తాన్ ఇంకా చైనా ఇంకా అమెరికన్స్ వీళ్ళైతే ఎక్కువైతే ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఈ ఏఐ మీద అయితే పెడుతున్నారు. ఇప్పుడు అమెరికా ఎక్కువ పెడితే అయితే మేము పెట్టలేమంటే చైనా కూడా అయితే ఎక్కువైతే పెడుతుంది. ఇంకా వీళ్ళ మధ్యలో అయితే ఇందులో అయితే ట్రేడింగ్లో అయితే వార్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, ట్రేడ్ వార్ అనేది. ఇప్పుడు ఇందులో అయితే చాలా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ అయితే పెంచుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇలా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం వల్ల అయితే ఇప్పుడు అమెరికా అయితే ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది, నెక్స్ట్ చైనా అయితే ఉంది. ఒక 12 టైమ్స్ కన్నా అయితే అమెరికా అయితే ఫస్ట్లో అయితే ఉంది, 12 టైమ్స్ కింద అయితే చైనా అయితే ఉంది. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Now Telangana page, Bharat Summit to showcase to world Telangana as a model state. This is about the now our Telangana Deputy Chief Minister Mallu Bhatti Vikramarka in a meeting he was saying that our Telangana will become a national or international first state to develop. CM ministers pay tribute to terror victims. This is about the for the peace of the who were died in the terrorist attack. So now the CM and other ministers have been silent for a peace. Protest Pahalgam terror attack by wearing black armbands to Friday prayers. Owaisi urges Muslims. Now South page. I lost my dad to bullets, but Kashmir have given me two brothers. This is about the now some in the Pahalgam there was a terror attack. So now the people are saying about them.
ప్రపంచ దేశాలకు రోల్ మోడల్గా తెలంగాణ, ఇదైతే కొందరు ఎంపీస్ ఎమ్మెల్యేస్ అని అంటున్నారు. టైప్ 1 మధుమేహ బాధితులకు భరోసా, ఇదైతే టైప్ 1 మధుమేహంలో అయితే ఒక కొత్త ఇన్నోవేషన్స్ అయితే సొల్యూషన్ అయితే కనుక్కున్నారు.
Sugar.
మధుమేహం అంటే షుగర్. ఎండ దెబ్బ, ఇదైతే ఇప్పుడు ఎండలు అయితే మన హన్మకొండలు అయితే చాలా అయితే కొడుతున్నాయి కదా. ఇప్పుడు 45 డిగ్రీ సెల్సియస్ కన్నా అయితే ఎక్కువైతే మించింది.
Now editorial page. Amnesty Regional Format. Coach quest for statehood.
West Asia is in a geoengineering flux not seen since the birth of Israel 77 years ago. The perennial Palestinian issue is at a pivotal moment with an extreme right Israeli government's hardline. Now this is about the in the West Asia there was no state like Ukraine, no country like Ukraine, because in the World War time, on the time some countries like Israel and other countries helped the Ukraine. So now this Ukraine is totally attacking on the helping countries, helped countries and the other countries like Russia. Where tariffs Trump economics. This is about the reciprocal tariffs by the Trump. Now for our India there is a 14% reciprocal tariffs. Now opinion page, is the World Trade Organization still relevant? This is about the now WTO is still, WTO means World Trade Organization is still on peace because why it is still peace?
మోదీకి ప్రపంచ నేతల ఫోన్లు. ఇదైతే ఇప్పుడు పహల్గామ్లో అయితే అటాక్స్ జరిగాయి కదా, అందుకోసం ఇప్పుడు దాంట్లో అయితే అన్ని దేశాలు అయితే షాక్ అయితే అయ్యాయి. అందుకోసం నిన్న అయితే ట్రంప్ గారు అయితే ఫోన్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా చాలామంది అయితే ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్స్ వాళ్ళైతే మోదీ గారికి అయితే ఫోన్ చేస్తున్నారు. మంచుకొండ మౌన రోదన. ఇదైతే ఉగ్రదాడి అంటే ఒక పహల్గామ్ ప్లేస్లో అటాక్స్ గురించి అయితే ఇచ్చారు.
After terror attack, militant militaries of India, Pak on high alert. This is about the now after the attack of the terrorist in our state Kashmir, Jammu and Kashmir. So now the India and Pakistan are preparing for the wars. Now India have a top most weapons. Tejasvi terms Pahalgam terrorist attack and intelligence failure. Now this is about the now Pakistan was failed in so many wars. So now that's why the when Jammu and Kashmir is developing and our India is developing, they want to decrease the development. That's why the did attack Tejaswini Yadav is saying.
Gloom gives way to rage as kin of victims raise poor security.
ఇప్పుడు వసుంధర పేజ్. మంచి విషయాలు చెప్పాలని ఇదైతే అనురాగ్ గారి గురించి అయితే ఇచ్చారు, ఈమె ఒక ప్రొఫెసర్. ఇప్పుడు సిరి పేజ్. పన్ను ఆదా డబ్బుతో ఏం చేస్తున్నారు? ఇదైతే ట్యాక్స్ని అయితే మనమైతే ఇప్పుడు ట్యాక్స్ అయితే గవర్నమెంట్ అయితే కలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు మనం మనీ సేవ్ చేస్తున్నాం కదా, వాటిని అయితే ఏం చేస్తున్నాం, ఎట్లా ఖర్చు పెట్టాలని అయితే ఇచ్చారు.
SC gives approval for UGC rules to fight caste-based bias. This is about the now for the caste-based, now fight against the caste-based bias. Now students are still on the DCGI urged to lay down stringent guidelines on use of new antibiotics. Now business page. Jolted by US tariffs, stainless steel players turn to local market. Now this news is about in the business page. Because of the US reciprocal tariffs, now totally the stainless steel is came to the local markets also.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ చిన్నస్వామిలో చిందేశారు. ఎట్టకేలకు సొంత గడ్డపై ఆర్సీబీ గెలుపు. మెరిసిన కోహ్లీ, హెజిల్వుడ్, కృణాల్. ఇదైతే నిన్న మ్యాచ్ ఆర్సీబీకి ఇంకా ఆర్ఆర్కి అయితే జరిగింది. ఆర్సీబీ హోమ్ గ్రౌండ్లో అయితే జరిగింది, చిన్నస్వామి స్టేడియంలో. నిన్న అయితే ఆర్సీబీ అయితే గెలిచింది. ఇందులో అయితే కోహ్లీ గారు అయితే 70 రన్స్ అయితే చేశారు. కృణాల్ పాండ్యా ఇంకా హెజిల్వుడ్ గారు అయితే 4 వికెట్స్ అయితే తీసుకున్నారు 33 రన్స్కి. ఆరెంజ్ క్యాప్, పర్పుల్ క్యాప్ ఇదైతే ఆరెంజ్. ఇప్పుడు ఐపీఎల్ అయితే ఎక్కువ రన్స్ చేసిన వాళ్ళకి బ్యాటర్స్కి అయితే ఆరెంజ్ క్యాప్ని అయితే ఇస్తారు, బౌలర్స్కి అయితే పర్పుల్ క్యాప్ని అయితే ఇస్తారు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే orange cap, purple cap అయితే ఇద్దరికైతే వచ్చింది. సాయి సుదర్శన్ గుజరాత్, ప్రసిద్ధ్ కృష్ణ గుజరాత్, ఈ ఇద్దరు గుజరాత్ ప్లేయర్స్కి అయితే ఆరెంజ్ క్యాప్, పర్పుల్ క్యాప్ అయితే వచ్చింది. సాయి సుదర్శన్ గారు అయితే ఈ ఐపీఎల్ సీజన్లో అయితే ఇప్పటిదాకా మ్యాచెస్ జరిగినలో అయితే 417 రన్స్ అయితే చేశారు హైయెస్ట్. కృష్ణ గారు అయితే గుజరాత్ వికెట్స్ అంటే ఇప్పుడు గుజరాత్ తరపున అయితే 16 వికెట్స్ అయితే తీశారు ఇప్పుడు మ్యాచెస్ దాకా అయితే, అందుకైతే పర్పుల్ క్యాప్ అయితే వచ్చింది. ఈరోజు ఐపీఎల్ చెన్నైకి ఇంకా హైదరాబాద్కి. ఇప్పుడు cinema page. Raja Saab teaser alert. ఇదైతే ప్రభాస్ గారి మూవీ.
Now world news page. No ongoing talks with US over tariffs, says Beijing. This is told by Beijing. Beijing is the capital city of China. Xi Jinping is president of China. Now US president and China president have keeping a war. War means not with weapons, means tariff wars. Israeli strikes on Gaza kills 44, including a family of 6. Now sports page. Kohli Patidar shine a Royal Challengers make 205. This is about the now Kohli and Rajat Patidar have did a half centuries. Super Kings Sunrisers desperate for a win. Now Chennai Super Kings versus Sunrisers Hyderabad today's match.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ట్రక్కులకు భద్రత రేటింగ్ భారత ఎన్క్యాప్ తరహాలోనే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఇదైతే నితిన్ గడ్కరీ గారు అయితే ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ట్రక్స్ అయితే ఉంటాయి కదా, హెవీ మెటీరియల్స్ని ఇంకా శాండ్ వీటంతా ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకైతే భద్రత రేటింగ్ అయితే ఇస్తున్నారంట. నితిన్ గడ్కరీ గారు అయితే Road transport minister of India. 7 రోజుల వరుస లాభాలకు విరామం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 315 పాయింట్స్ అయితే తగ్గి 79,801 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 82 పాయింట్స్ అయితే తగ్గి 24,247 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
Now again sports page. Dalila welcomes advent of Grand Slam track. This is about the Grand Slam track. This is about the karate and the Kung Fu championships. Out of the blue, a book on BFC's journey released. Now BFC means Bengaluru Football Club. In this Bengaluru Football Club there is Sunil Chhetri. Animesh set new men's 200 meter national record. Shaili breaks Anju's 3 years old long jump meet record. This is about the now Anvesh was set a 200 meters national record. And now Shaili break the 23-year-old long jump.
Diabetic smart rice cooker వస్తుంది. ఇదైతే డయాబెటీస్ వచ్చిన వాళ్ళకైతే ఇప్పుడు రైస్ ఏం తినాలో అయితే ఒక రోబోటిక్ కుక్కర్ అయితే చెప్తుంది. అదే అయితే ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసి అయితే ఇస్తుంది. అంటే ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది.
Plassey holds Arsenal to send Liverpool to the verge of title. This is about the now Liverpool. Liverpool is playing a good match.
మే మూడో వారంలో కాళేశ్వరం కమిషన్ నివేదిక, కొనసాగుతున్న న్యాయ విచారణ, కీలకమైన ముగ్గురిని పిలిచే అవకాశం. ఇదైతే కాళేశ్వరం డ్యామ్ అయితే ఉంది కదా, ఇప్పుడు ఆ డ్యామ్ కోసం అయితే ఒక 3 మెంబర్స్ అయితే పిలిచి అయితే విచారణ అయితే చేయబోతున్నారు. ఇప్పటికైతే ఆ మిషన్ అయితే జరుగుతుంది.
Commission chairman PC chief justice PC.
ఇప్పుడు కాళేశ్వరం ఇన్వెస్టిగేషన్ చేసేది అయితే పిసి ఘోష్, పినాకిని చంద్ర ఘోష్. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindi news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.